Welcome back to Revathi kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే ఒక చూడండి, ఇవాళ అయితే చికెన్ రెసిపీతో ఇలా చేశారంటే ఒక్క ముక్క మిగిల్చకుండా అయితే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. చూడండి, ఒక హాఫ్ కేజీ చికెన్, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టమోటో, ఒక ఆనియను, అలానే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలానే మసాలా దినుసులు అండి, లవంగా, చెక్క, ఒక ఇలాచి, కొద్దిగా కొబ్బరి పౌడరు, అలానే ధనియా పౌడర్. అంతే అండి. ఇంట్లో ఉండే మసాలాతోనే చేస్తున్న చికెన్ అండి. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఫ్రెండ్స్, చికెన్ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, చికెన్ అయితే ఒకసారి అయితే కడిగిద్దాము. చూడండి, చికెన్ అయితే ఒక రెండు సార్లు ఇలా కడుక్కుంటే దీంట్లో ఉండే గలీజ్ అంతా పోతుంది. చూడండి, ఇలా టూ టైమ్స్ అడిగి కడిగితే దీంట్లో ఉండే గలీజ్ అంతా పోతుంది. అప్పుడు టేస్టీగా ఉండే చికెన్ అయితే రెడీ అవుతుంది. అయితే మసాలా అయితే వేసేసుకుందాం ఫస్ట్. మళ్ళా మసాలా దినుసులు, అలానే కొబ్బరి, ధనియా పౌడరు, కొద్దిగా కొత్తిమీర, అలానే పుదీనా, అలానే అల్లం పేస్ట్ కూడా ఇందులోనే వేసిస్తుందండి. అంతే అండి, ఇదంతా మిక్సీకి అయితే పట్టేద్దాము. చూడండి, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్కి అయితే పెట్టేద్దాం. టమోటో అయితే కట్ చేసి పెట్టేసుకున్నాము. చిన్నగా కట్ చేసుకోవాలి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి, అలానే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, ఫ్యామిలీ ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయి. చికెన్ అయితే ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. అందులో ఆయిల్ అయితే వేస్తున్నా అండి, ఒక చిట్టి చాలు. ఇప్పుడైతే వేడి అవ్వాలి ఆయిల్, కొద్దిగా జీలకర్ర ఆవాలు, ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే త్వరగా అయితే మగ్గుతాయండి. చూడండి, ఇప్పుడైతే క్లీన్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేయాలి.
ఎమ్మి ఎమ్మిగా ఉండే టేస్టీ చికెన్ అయితే రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి ఇలా కలిపి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ అయితే. చూడండి, ఒక్కసారి కలిపేసి పెట్టుకుంటే కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, ఇప్పుడైతే చికెన్లో తగినంత సాల్ట్, పసుపు వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, సాల్ట్, పసుపు ఒకసారి ఇలా కదిపేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇదైతే మగ్గించుకోవాలండి. దీంట్లో వాటర్ అనే కంటెంట్ అనేది మొత్తం బయటికి రావాలి. అప్పుడైతే చికెన్ కూడా కొద్దిగా ఉడుకుతుంది. టేస్టీగా ఉండే చికెన్ అయితే రెడీ. ఇలా చేశారంటే ఒక్క ముక్క మిగల్చకుండా తినేస్తారండి. చూడండి, చిన్న మంటపై ఒక టెన్ మినిట్స్ ఇలానే ఉంచాలి. చూడండి, వాటర్ అంతా వచ్చేసింది. ఇప్పుడైతే ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటో, అలానే కొద్దిగా కారం కూడా వేసేద్దాము. కారం వేస్తే కారం వాసన పోయే వరకు అయితే కొద్దిసేపు అలానే ఉంచాలి. చూడండి, ఒకటైతే సరిపోతుంది. చూడండి, కొద్దిసేపు ఇలానే ఉంచాలి కారం వాసన అంతా పోయే వరకు. చూడండి, కారం వేసేలోపు చాలా బాగా మగ్గిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉంది. ఇప్పుడైతే ఇందులో మసాలా అయితే వేసేద్దాం. చూడండి, ముందుగా చేసి పెట్టుకున్న మసాలానైతే ఇందులో వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఇలా వేసుకుంటే చూడండి, రాగి చపాతీ చేసుకోవడానికి ఫస్ట్ అయితే రాగి పిండి తీసుకున్నాము. అలానే గోధుమ పిండి.
కొద్దిగా సాల్ట్, అలానే ఆయిల్. రాగి చపాతీ అండి. రాగి చపాతీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు తినే చపాతీ కంటే ఇలా రాగి పిండి గోధుమ పిండి కలిపి రాగి చపాతీలు చేసి తిన్నారంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉండే రాగి చపాతీ అయితే తినొచ్చు. పిండి అయితే ఇలా కలుపుకోవాలండి సాఫ్ట్గా. కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలా కలిపేసుకోవాలి. రాగులైతే ఒంటికి చాలా మంచిదండి. రోజుకు ఒక పూటైనా తీసుకోవాలంటారు. రాగి గంజని, రాగి ఐరన్ అయితే ఎక్కువ ఉంటుంది రాగి పిండిలో. కాబట్టి రాగులైతే ఒక పూటైనా తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి అయితే. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయితే తడిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ రెస్ట్ అయితే ఇవ్వాలి. అప్పుడు సాఫ్ట్గా ఉండే చపాతీస్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఒక ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలానే ఉంచుకోవాలి. చూడండి, మసాలా వేసుకొని కొద్దిగా ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఎక్కువ కలిపితే మొత్తం ముక్కలు విరిగిపోతాయండి. ఇప్పుడైతే దీనికి తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నామంటే గుమగుమలాడే చికెన్ అయితే రెడీ. చూడండి, ఇప్పుడైతే ఇది ఒక పది నిమిషాలు అయితే ఇలానే ఉడికించుకుందాం. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. మొత్తం ఇంట్లో ఉండే మసాలాతోనే ఇలా చేసుకొని తిన్నారంటే ఒక్క ముక్క మిగల్చకుండా తినేస్తారండి. ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా ఉంది. ఇప్పుడైతే ఒక ప్లేట్ సర్వ్ చేసుకో. చూడండి ఎంత బాగా వచ్చి. చూడండి, చికెన్ అయితే రెడీ. ఇప్పుడైతే రాగి చపాతీ అయితే చేసేసుకుందామండి. పిండి అయితే సాఫ్ట్గా అయింది. ఇప్పుడైతే చేసేద్దాం. అయితే చాలా చాలా బాగుంటాయి, రొట్టెలాగా ఉంటాయండి. గట్టిగా కాల్చుకుంటే సేమ్ రొట్టెనే. రాగి చపాతీ హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకి పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూపించండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి.
చూడండి, ఇలా చిన్న ఉండలుగా చేసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకుంటే బాగుంటాయండి. చూడండి, ఇలా ఆయిల్ రాసుకుని మడత పెట్టి ఇలా చేసుకోవాలి. చూడండి, పెన్నం అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే ఒక చపాతీ అయితే తిప్పిద్దాము. చిన్న మంట పెట్టి చూడండి, ఇలా రౌండ్గా అంటే రౌండ్గా షేప్స్ అయితే రావు ఈ రాగి చపాతీస్. చూడండి, పొడి పిండి చల్లుకుంటూ ఇలా తిక్కోవడం. దీనికి ఆయిల్ కూడా తక్కువ పడుతుందండి, కాల్చుకోవడానికి ఎక్కువ అవసరం లేదు. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే రాగి చపాతి. చూడండి, ఆయిల్ అయితే ఎక్కువ పట్టదన్నా కదా, మొత్తం బాగా కాల్చుకోవాలి. మనం క్రిస్పీగా తినాలనుకునే వాళ్ళు క్రిస్పీగా ఆయిల్ లేకుండా కాల్చుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే రాస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టము. ఒక పూట అయినా చపాతీ అయితే ఉండాలి కాబట్టి ఇలా నేనైతే వెరైటీస్ అన్నీ చేస్తుంటాను. రాగి చపాతీ అని, పాలక్ చపాతీ అని, ఏదో ఒక రకంగా పిల్లలకైతే పెట్టాలి. ఎంత బాగా కాలాయో అండి, సేమ్ రొట్టెలాగా ఉంటుంది, మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చపాతీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం. చూడండి, రాగి చపాతీ. చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఉండే చికెన్. చూడండి, ఇలా చేసుకొని తిన్నారంటే ఒక్క ముక్క మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా చేసుకొని తిన్నారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకైతే సపోర్ట్ చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. Bye friends, thanks for watching.